ఐదేళ్ల పాటు గత ప్రభుత్వం భ్రష్టు పట్టించిన విద్యా వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేయాలని చంద్రబాబు నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం నిర్ణయించిందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. విద్యాలయాల్ని రాజకీయాలకు అతీతంగా సరస్వతి నిలయాలుగా తీర్చిదిద్దాలనేది తమ సంకల్పమని స్పష్టం చేశారు. ఇందులో భాగంగా గత ప్రభుత్వంలో నాటి ముఖ్యమంత్రి పేరుతో ఏర్పాటు చేసిన పథకాల పేర్లకు స్వస్తి చెబుతున్నామని వెల్లడించారు. విద్యారంగంలో విశేష సేవలందించిన భరతమాత ముద్దుబిడ్డల పేర్లను ఆయా పథకాలకు పెట్టామన్నారు. దివంగత మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా పథకాలకు నూతన పేర్లను ప్రకటిస్తున్నామన్నారు. జగనన్న అమ్మఒడి పేరును తల్లికి వందనంగా మార్చారు. జగనన్న విద్యా కానుకను సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పేరుతో అమలు చేయనున్నారు. జగనన్న గోరుముద్దను డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా పేరు మార్చారు. మనబడి నాడు నేడును ఇకపై మనబడి మన భవిష్యత్తు పేరుతో చేపడతారు. స్వేచ్ఛ పథకాన్ని బాలిక రక్షగా మార్చారు. జగనన్న ఆణిముత్యాలను అబ్దుల్ కలాం ప్రతిభ పురస్కారంగా అమలు చేయనున్నారు.